హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కొన్ని రకాలైన పండ్ల గురించి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో నేర్చుకుందాం. మొదటిగా చూసినట్లయితే యాపిల్. యాపిల్లోని ఫైబర్ మరియు విటమిన్ సి, పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యానికి మెరుగుపరచడంలో, అంతేకాకుండా రక్తపోటు నియంత్రించడంలో, జీర్ణ వ్యవస్థను బలోపేతం చేయడంలో సహాయపడతాయి. యాపిల్ తిన్న తర్వాత దాని తొక్కను కూడా తినడం ద్వారా అదనపు పోషకాలు లభిస్తాయి. మరియు అరటిపండులో చూసుకున్నట్లయితే potassium, vitamin B6, vitamin C, fibre, manganese, magnesium ఉన్నాయి. ఇవి గుండె ఆరోగ్యానికి మెరుగుపరచడంలో, రక్తపోటు నియంత్రించడంలో, జీర్ణ వ్యవస్థలోని బలోపేతం చేయడంలో సహాయపడతాయి. అంతేకాకుండా అరటిపండులోని ట్రైఫోస్ఫాన్ అనే అమినో ఆమ్లం మానసిక శాంతిని కలిగించడంలో సహాయపడుతుంది. మరియు మూడోదిగా చెర్రీస్. ఈ చెర్రీలోని యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి, పొటాషియం, మెలటోనిన్ వంటి పోషకాలు ఉంటాయి. ఇవి నిద్రను మెరుగుపరచడంలో, నొప్పిని తగ్గించడంలో, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. అంతేకాకుండా చెర్రీలోని మెలటోనిన్ నిద్ర చక్రాలు నియంత్రించడంలో సహాయపడుతుంది. మరి నాలుగవది పైనాపిల్. ఈ పైనాపిల్లోని vitamin C, manganese, fibre, bromelain అనే ఎంజైమ్ ఉన్నాయి. ఇవి జీర్ణ వ్యవస్థలో బలోపేతం చేయడంలో, ఇన్ఫ్లమేషన్ను తగ్గించడంలో, రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా అనాసలో ఉన్న బ్రోమోలైన్ ఎంజైమ్ ప్రోటీన్ పాచకంలో సహాయపడుతుంది. మరియు ఐదోదిగా చూసినట్లయితే పీచ్. ఈ పీచు పండులో vitamin C, vitamin A, fibre, potassium, anti ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి చర్మ రోగాన్ని మెరుగుపరచడంలో, గుండె ఆరోగ్యాన్ని బలోపేతం చేయడంలో, జీర్ణ వ్యవస్థను బలోపేతం చేయడంలో సహాయపడతాయి. అంతేకాకుండా పీచులోని యాంటీ ఆక్సిడెంట్లు వృద్ధాప్యం లక్షణాలను తగ్గించడంలో సహాయపడతాయి. మరియు ద్రాక్షలోని చూసుకున్నట్లయితే ఈ ద్రాక్షలోని vitamin C, vitamin K, potassium, anti ఆక్సిడెంట్లు, ఫైబర్లు ఉన్నాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, రక్తపోటు నియంత్రించుతుంది, అలాగే చర్మ రోగాన్ని మెరుగుపరుస్తుంది. ద్రాక్షలోని రెస్వెరాట్రాల్ అనే యాంటీ ఆక్సిడెంట్లు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మరియు ట్రోపికల్ పండ్ల గురించి చూసుకున్నట్లయితే ఈ పండ్లలోని vitamin C, vitamin A, fibre, anti ఆక్సిడెంట్లు ఉన్నాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడంలో, చర్మ రోగాన్ని మెరుగుపరచడంలో, జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా ట్రోపికల్ పండ్లలోని యాంటీ ఆక్సిడెంట్లు వృద్ధాప్యం లక్షణాలను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది.
మరి స్ట్రాబెర్రీలో చూసుకున్నట్టయితే ఈ స్ట్రాబెర్రీలోని విటమిన్ సి, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు, మ్యాంగనీస్ ఉన్నాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, చర్మ రోగాన్ని కూడా మెరుగుపరుస్తుంది. స్ట్రాబెర్రీలోని యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ను తటస్థం చేయడంలో సహాయపడుతుంది. మరి ఈ తాటి లుంజల గురించి చూసుకున్నట్లయితే ఐస్ యాపిల్. ఈ తాటి పండ్లలో విటమిన్ సి, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. ఇవి జీర్ణ వ్యవస్థను బలోపేతం చేయడంలో, రోగనిరోధక శక్తిని పెంచడంలో, చర్మ రోగాన్ని మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది. అంతేకాకుండా తాటి పండ్లు తినడం ద్వారా శరీరంలోని నీటి స్థాయిలను సమతుల్యం చేయడంలో కూడా సహాయపడుతుంది. మరియు ఈ బేల్ పండ్లలో చూసుకున్నట్లయితే బేల్ పండ్లలో విటమిన్ సి, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు, పొటాషియం ఉన్నాయి. ఇవి జీర్ణ వ్యవస్థలోని బాగు చేయడంలో సహాయపడుతుంది, రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది, చర్మ రోగాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఈ బేల్ పండ్లు పండిన తర్వాత దాని గుజ్జును తినడం ద్వారా జీర్ణ సమస్యలు నివారించడంలో కూడా సహాయపడుతుంది. మరియు మామిడి పండు గురించి చూసుకున్నట్లయితే అరికాస్టిక్ అనిమియాకు మంచిది, ముఖ్యంగా మహిళలకు. నోటి దుర్వాసన తగ్గించడానికి ఉపయోగపడుతుంది. జీర్ణక్రియను వేగవంతం చేస్తాయి. డయాబెటీస్ను నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. చర్మానికి మెరుపు తీసుకురావడంలో సహాయపడుతుంది. మరియు ఈ పనస పండులోని చూసుకున్నట్లయితే బ్రెయిన్ ఫంక్షన్ మెరుగుపరచడంలో సహాయపడుతుంది. B1 vitamin అధికంగా ఉంటుంది. డయాబెటిక్ ఫ్రెండ్లీ బ్లడ్ షుగర్ లెవెల్స్ను నియంత్రిస్తుంది. క్యాన్సర్ కణాలను అడ్డుకుంటాయి. ఎముకలు ఆరోగ్యానికి ఎంతో అవసరం. అలాగే మలబద్ధకం కూడా నియంత్రిస్తుంది. మరియు లాస్టోదిగా చూసుకున్నట్లయితే నేరేడు పండు. ఈ నేరేడు పండులో షుగర్ నియంత్రణకు అద్భుతమైన ఔషధంగా పనిచేస్తుంది. క్యాన్సర్ కణాలు వృద్ధిని నిరోధించవచ్చు. నోటి పూతను, దంత సంబంధిత సమస్యలను తగ్గించవచ్చు. రక్తహీనతను నివారించగలదు. చర్మ వ్యాధులకు మంచి ఔషధంగా పనిచేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.